Hi friends, welcome to my channel Ashwini vlogs. నేను మీ అశ్విని. ఎలా ఉన్నారందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. తెల్లారితే రాఖీ పండుగ అనగా నాకైతే నైట్ అంతా నిద్రే పట్టలేదు. నేనైతే పండుగ రోజు తెల్లారి గట్ల ఒకటిన్నరకైతే లేచిన. మా పెద్దనేకి రాఖీ కట్టడానికి హైదరాబాద్ వెళ్తున్నా. సో ఎర్లీ మార్నింగ్ పనులన్నీ కూడా ఫినిష్ చేసుకొని వెళ్తే సో జర్నీ టైం పట్టుద్ది అండ్ కాసేపు అలా అన్నయ్యతో స్పెండ్ చేయొచ్చు అనే టైంతో పొద్దుగానే లేచిన అన్నట్టు. నాకు ఆడపిల్లలు లేరు. ప్రతి రాఖీ పండుగ వచ్చినా నా పిల్లలు ఎవ్వరి ముఖం చూడొద్దని నేనే ఫస్ట్ అయితే మా పిల్లలకి రాఖీ కడతాను. ఈసారి మా అమ్మ రాఖీ పండుగ ముందు రోజు నైటే ఇంటికి వచ్చింది అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే నేను కడుతుంటే నేనే కడతా అని చెప్పి తీసుకొని ఇక్కడ మా పిల్లలకైతే రాఖీ కడుతుంది అన్నట్టు. అదృష్టం అనేది అంత ఈజీగా రాదు, ఎవరికి దొరకదు. ఆడపిల్లల్ని కన్నా ప్రతి తల్లిదండ్రులు అదృష్టవంతులే నా ప్రకారం అయితే. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఈసారి నేను కూడా నీతో పాటు వస్తా మీ అన్నయ్య దగ్గరికి అని చెప్పి మా బావ అయితే నాకు ఫుల్ సపోర్ట్ గా ఉన్నాడు. నాకంటే పొద్దుగాల ఆయనే లేచి లే ఇంట్లో పనులు చేయాలి, ఎప్పుడు రెడీ అవుతూ త్వరగా లే అని చెప్పేసి తనే నన్ను లేపిండు అనమాట. అందరింట్లో ఏమో కానీ నా బ్యాక్ బోన్ అయితే మా హస్బెండ్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నేనైతే mutton curry, chicken fry, jeera rice, lemon rice, చపాతీలు అయితే ప్రిపేర్ చేసి ఇంకా ప్యాక్ చేశాను అనమాట. ఇంకా పండగ కదా పిల్లలిద్దరికి సేమ్ ఉండాలని చెప్పేసి ఈ వైట్ షర్ట్స్ అయితే వేసిన అన్నట్టు. ఇంతకు ముందు షార్ట్ వీడియోస్ లో చెప్పిన కదా పిల్లలకి చెన్నై షాపింగ్ మాల్ లో పండగకి బట్టలు తీసుకున్నా అని. ఇంకా మా చిన్నోడైతే ఈ ట్యాగ్ అస్సలు కూడా బిక్కట్లేడు. సర్లే ఇంకా ఏడిపించడం ఎందుకని నేను కూడా సైలెంట్ అయిపోయా. ఎటైనా బయటికి వెళ్తున్నామంటే మంచిగా పోయి మంచిగా రావాలని ప్రతిసారి దేవుడికైతే మొక్కుతూ ఉంటాను. నాకు అది అలవాటు అంతే. మరి ఈ అలవాటు అందరికి ఉంటుందా అంటే అది చెప్పలేని విషయం, ఎవరి ఇష్టం వాళ్ళది. నాకైతే ఒక చిన్న సెంటిమెంట్ అంతే, దేవునికి మొక్కంది నేనైతే ఎటు బయటికి వెళ్ళాను అనమాట. మేము తెల్లారగట్ల ఒకటిన్నరకి లేచినామని చెప్పినా కదా, ఇంకా అప్పుడు లేచి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకుని ఫ్రెష్ అప్ అయి అంతా కంప్లీట్ అయిపోయేసరికి త్రీ థర్టీ ఫోర్ ఏమో అయ్యింది. వెహికల్ డ్రైవ్ చేసే అన్న వచ్చేసరికి కొంచెం లేట్ అయింది అనమాట. అంటే ఆల్మోస్ట్ ఇంటి దగ్గరనే ఫైవ్ ఓ క్లాక్ అయింది అన్నట్టు. చూడండి చుట్టూ చిక్కటిగా ఉంది, ఎవ్వరు లేవలేదు, నేనే లేచినా అన్నమాట. లైట్స్ అన్ని ఆఫ్ చేసి డోర్ కి లాకేసి మంచిగా పోయి మంచిగా రావాలని చెప్పి జై శ్రీరామ్ అనుకుంటూ ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. యాక్చువల్ గా వెహికల్ లోకల్ నుంచే మాట్లాడుకున్నాం, అంటే నచ్చంపేటదే, కాకపోతే మా ఓనర్ వాళ్ళదనమాట. మేము కిరాయికి ఉంటున్నాం కదా రెంట్ హౌస్, సో వాళ్ళకి వెహికల్స్ ఉన్నాయి. ఇంకా మాట్లాడుకొని ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. ఇంకా వరంగల్కి వచ్చాక లైట్ గా తెల్లారింది. ఎర్లీ మార్నింగ్ కదా, పెద్దగా వెహికల్స్ ఏమీ లేవు రోడ్డు మీద, ఫ్రీగానే వెళ్తున్నాము. సో ఇది రైల్వే స్టేషన్ వరంగల్, భలే ఉంది అసలు. నేనైతే ఎప్పుడు లోపలికి వెళ్ళలేదు, ఎప్పుడు కూడా బయట నుంచి చూడడమే. వీడియో అయితే చాలా బాగుండబోతుంది, మీరైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి.
మేము నర్సంపేట నుంచి హైదరాబాద్కి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినాం. వచ్చేసరికి ఎనిమిది అయింది అనమాట పొద్దుగాల. మా పెద్దన్నయ్య ట్రైనింగ్ సెంటర్ని కనుక్కోవడానికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పట్టింది. అటు ఇటు చేసి మొత్తానికైతే వచ్చేసినాం. చాలాసేపు రిక్వెస్ట్ చేసి బ్రతిమిలాడంగా కట్టుపగ్గాల మీద మా అన్నయ్యనైతే బయటికి పంపించిల్లు. అది కూడా మెయిన్ గేట్ దగ్గర కాదు, బ్యాక్ సైడ్ అనమాట. ట్రైనింగ్ జరుగుతుంది అప్పటికే. ఇక మా అన్నయ్య కోసం దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే వెయిట్ చేసినాం. ఇంకా ఫైనల్ గా మా పెద్దన్నయ్య అయితే వచ్చిండు. మంచి చెడు మాట్లాడుకొని ఇంకా కొద్దిసేపు అలా కూర్చున్న తర్వాత రాఖీ అయితే కడుతున్నాను మా అన్నయ్యకి. అప్పటికే మా గుండెలు బరువెక్కున్నాయి. వెనక నుంచి మీరు బ్యాక్ సైడ్ గమనిస్తే మా అమ్మ అయితే ఫుల్ ఎమోషనల్ అయిపోయింది మా అన్నయ్యని చూసి. ఇన్ని సంవత్సరాలు మా పెద్దన్నయ్య డ్యూటీలో మా అమ్మ ఏ ఒక్క రోజు కూడా మా అన్నయ్యని చూడడానికి రాలేదు. ఎందుకు రాలేదు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ వాళ్ళకి ఎంత మెచ్యూరిటీ అయితే లేదనమాట. పిల్లలకి ఇది చేసి పెట్టాలి, ఒకసారి చూసి రావాలి, వాళ్ళకి ఇది పంపాలి అనేది అయితే తెలీదు. అంత మోటేవారం అనమాట మా అమ్మ వాళ్ళది. అలానే మేము ఫీల్ కాము, మా సిచ్యువేషన్స్ మాకు తెలుసు, మేమైతే అండర్స్టాండింగ్ తోనే ఉంటాము. మా అమ్మ వాళ్ళకి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఉంది. ఇంకా వ్యవసాయం పనులు చేసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇంకా పనికి వెళ్ళడం, ఇదే రొటీన్ లైఫ్ అయిపోయింది. ఇలా లైవ్ లో అది కూడా యూనిఫామ్ తో మా పెద్ద నేను చూసేసరికి మా అమ్మ జీర్ణించుకోలేకపోయింది.
అందరిలా కాదు మా అన్నయ్య వాళ్ళు, ఎలా చెప్పాలి, ఒక యూనిక్ అబ్బా అంతే, అంతకంటే ఏం చెప్పలేను.
నా బ్యాక్ బోన్, నా ధైర్యం మా హస్బెండ్ అయితే, నా బలం నా బలగం మా అన్నయ్య వాళ్ళే. ప్రతి లైఫ్ లో ఇంపార్టెంట్ వ్యక్తులు ఇద్దరు ఉంటారు, ఒకరు నాన్న అయితే ఇంకొకరు హస్బెండ్. బట్ నా లైఫ్ లో అలా కాదు, మా నాన్న నాకు ఎప్పుడో దూరం అయ్యిండు. సో ఉన్నది నా ఇద్దరు అన్నయ్యలు. అందరి లైఫ్ ఒకే విధంగా ఉండదు, ఒక్కొక్కరి లైఫ్ ఒక్కో విధంగా ఉంటది.
వాస్తవంగా చెప్తున్నా, నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నా నాకైతే తెలియదు, కానీ నాకు ఈ జన్మకి ఇద్దరు అన్నయ్యలు ఇచ్చిండు దేవుడు నాకు. ఇంత మంచి లైఫ్ ఎవరికైనా ఉంటుంది చెప్పండి. ఈ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలనే చెప్పుకోవాలి. ముందే చెప్పినా కదా, అందరి లెక్క కాదు మా అన్నయ్య వాళ్ళు అని. నోటి మాటతో కాదు, కంటి చూపుతోనే వాళ్ళ మనసులోని బాధను అర్థం చేసుకునే రకం అన్నట్టు మేము. చాలా మంది అడుగుతున్నారు మీ సిబ్లింగ్స్ ఎంతమంది అని. మేమైతే ముగ్గురం, అంటే నాకు ఇద్దరు అన్నయ్యలు, నేను, మా పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, నేను. మా పెద్దన్నయ్య గురించి మీకు తెలిసిందే. అండ్ ఇంకా మా చిన్నన్నయ్య విషయానికి వస్తే ఫోటోగ్రాఫర్ అనమాట. తను ఫ్యామిలీతో హన్మకొండలో ఉంటాడు. వాస్తవానికి ఈ రోజు మా చిన్నన్నయ్యతోనే రావాల్సింది ఇక్కడికి.
కాకపోతే త్రీ డేస్ బ్యాక్ మా చిన్నన్నయ్య హైదరాబాద్కి వచ్చిండు. ఫోటోగ్రాఫర్ అని చెప్పినా కదా, సో చిన్న ప్రోగ్రామ్ ఉండి వచ్చిండు అన్నట్టు. మా చిన్నన్నయ్యకి ఫోన్ చేసిన పెద్దన్నయ్య దగ్గరికి పోదామని, బట్ అప్పటికే మా చిన్నన్నయ్య ప్రోగ్రామ్ పని మీద హైదరాబాద్ లోనే ఉన్నాడు. ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ చేసుకుని పండగ రోజు పొద్దుగాలనే స్టార్ట్ అయింది అనమాట హన్మకొండకి. వచ్చేసరికి మార్నింగ్ ఎయిట్ నైన్ అయ్యింది. ఇంకా మా అన్నయ్యను అటు ఇటు తిప్పడం ఎందుకని చెప్పి నేనే నా సొంతంగా వెహికల్ తీసుకొని మా పెద్దన్నయ్య దగ్గరికి వచ్చిన అన్నట్టు. రాఖీ కట్టడం అయిపోయాక మా పెద్దన్నయ్య రెండు చపాతీలు అయితే తిన్నాడు. ఇంకా మటన్ కర్రీ చేసిన అని చెప్పిన కదా, మటన్ మొత్తం ఇంకా మా పెద్దన్నయ్యకే పంపించినాను బాక్స్. రైస్ అయితే ఏం తినలేదు. ఇంకా మా అన్నయ్యకి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చిన అనమాట. అవన్నీ కూడా కవర్ లో పెట్టి ఇచ్చిన.
ఒక హాఫ్ అన్ అవర్ ఏమో టైం స్పెండ్ చేసిండు మాతో. ఇంకా మా అన్నయ్య అయితే ఇంకా వెళ్తున్నాడు. మా అన్నయ్య వెళ్తూ ఉంటే చాలా బాధేసింది. మాకే అలా ఉంటే అసలు మా పెద్ద అన్నయ్య ఎలా ఫీల్ అయ్యాడో I can understand that moment. అన్నయ్య అడ్డు వేణు. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అయ్యాము. టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. పిల్లలు ఆకలి అవుతుందంటే వెహికల్ ఒక దగ్గర ఆపుకొని ఇంకా మేము తీసుకొచ్చిన ఫుడ్ అయితే తింటున్నాం అనమాట. మా పెద్దన్నయ్యతో పాటు ఇంకొందరు ఆర్మీ బ్రదర్స్ కూడా వస్తారు బయటికి అని ఎక్స్పెక్ట్ చేసిన, అందుకోసమే అందరికీ ఫుడ్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి చాలా ఐటమ్స్ అయితే తీసుకుపోయినా అన్నట్టు. అందరూ ఫ్యామిలీకి దూరంగానే ఉంటారు కదా, ఒక పర్సన్ కి సంబంధించిన ఫ్యామిలీ వచ్చిందనుకో మిగతా వాళ్ళు కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ ని మా పెద్దనే చాలా ఫేస్ చేశాడు. అందుకే నేను అర్థం చేసుకొని అందరికీ అందేలా చూసాను.
రాను
రాఖీలు కూడా అంతే, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు నేను ఇరవై ముప్పై రాఖీలు పట్టుకొని వచ్చి నేను కట్టకున్నా కూడా మా పెద్దన్నయ్య ఇలా మా సిస్టర్ ఇచ్చింది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ కి పంచుతాడు అనే పాయింట్ ఆఫ్ వ్యూతో పట్టుకొని పోయినా అన్నట్టు.
నా
ఈ ఇయర్ కూడా అంతే, టెన్ ఫిఫ్టీన్ రాఖీస్ ఏమో పట్టుకొని పోయినా. ఒకటి మా పెద్దనే కట్టి మిగతా మీ ఫ్రెండ్స్ కి ఇవ్వు పెద్దన్నయ్య అని చెప్పేసి అన్ని కూడా కవర్ లో పెట్టినా అనమాట. యాక్చువల్ గా ఈసారి రాఖీ పండుగ సాటర్డే వచ్చింది. సాటర్డే రోజేమో నేను నాన్ వెజ్ తినను, అందుకోసమే ఇక్కడ పులిహోర వేసుకొని తింటున్నాను. ఇంకా అందరం ఫుడ్ ని తిన్నాక ఇంకా బయలుదేరేసామన్నమాట ఇంటికి. మా రిత్విక్ వివాన్ వాళ్ళు బాబీనాలో ఉంటున్నారు కదా, సో మా సైడ్ మేనల్లులకు కూడా రాఖీలు కడతారనమాట.
ట
వాళ్ళు కూడా నాకు అందుబాటులో లేరు కదా అని చెప్పేసి నేనైతే వాళ్ళకి రాఖీలు పోస్ట్ లో పంపించిన అన్నట్టు.
టు
కాకపోతే నా బ్యాడ్ లక్, పండగ పది రోజుల ముందే నేను సెండ్ చేసిన, బట్ అవి ఇంతవరకు సెండ్ కాలే. ఎన్నెన్నో అనుకుంటాం బట్ అన్ని జరగవు. ఫైనల్లీ నర్సంపేటకు వచ్చేసరికి త్రీ థర్టీ అయ్యింది afternoon. First of all thank you so much Arun అన్న, మా కోసం ఎంత దూరం వచ్చినందుకు. ఇలా హైదరాబాద్ కి వెళ్ళాలి ఎర్లీ మార్నింగ్, డ్రైవింగ్ వస్తావా అని మా బావ అడగగానే విత్ ఇన్ మినిట్ ఆలస్యం చేయకుండా మా కోసం వచ్చిండు. Really I'm so happy, thank you so much Arun అన్న.
మేము ఇంటికి వచ్చి పది పదిహేను నిమిషాల తర్వాత ఇంకా మా అక్క పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళు అందరూ కనుక వచ్చిళ్ళు అనమాట రాఖీలు కట్టడానికి. ఇక్కడైతే మా అక్క వాళ్ళ పిల్లలు మా ఇద్దరి పిల్లలకి రాఖీలు కడుతున్నారు. మా అక్క వాళ్ళ పిల్లలు అంటే మా అమ్మ వాళ్ళు ఆరుగురు అక్క చెల్లెళ్ళు అనమాట. సో ఆ అక్క చెల్లె పిల్లలు మళ్ళీ మాకు మేము అక్క చెల్లెళ్ళం కదా, సో వాళ్ళ పిల్లలే మాకు కట్టడానికి వస్తున్నారు. బట్ నాకేమో అమ్మాయిలు లేరు కాబట్టి ప్రతి రాఖీ పండగకి మా అక్క వాళ్ళ పిల్లలు పక్కా వచ్చి మా ఇద్దరు పిల్లలకి రాఖీ కట్టి వెళ్తారు. నిజానికి నాకు చాలా బాధగా ఉంది. ఎందుకని అనుకుంటున్నారా, లాస్ట్ ఇయర్ మా తమ్ముళ్ళకి కట్టలేదు అండ్ ఈ ఇయర్ కూడా. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ రాఖీ పండగ అప్పుడు కూడా మా తమ్ముళ్ళకి రాఖీ కట్టలేదు నేను. సారీ రా సందీప్, శ్యామ్, సాగర్. I know మీరు అర్థం చేసుకుంటారని నాకు తెలుసు, కాకపోతే నాకే చిన్న గిల్టీ ఫీలింగ్. నా ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు రాఖీ కట్టకుండా ఉండలేదు మా తమ్ముళ్ళకి. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి, అంటే లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్. మా చిన్నన్న ఒక దగ్గర ఉంటాడు అండ్ మా తమ్ముళ్ళు ఇంకో దగ్గర ఉంటారు. సో కాబట్టి ఎటు కాకుండా ఉన్నది మధ్యలో నేను. అండ్ మా ఆయనకి మా ఆడపడుచు వాళ్ళు కట్టడానికి వస్తారు. ఇవన్నీ చూసుకొని ఎలాగైనా సరే వెళ్ళాలి అని అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదు. మా ఇంకో అక్క బిడ్డ అయితే మా ఇద్దరు పిల్లలకి రాఖీ కడుతుంది అనమాట. ఎంతైనా రాఖీ పండుగ అంటే అదొక ఎమోషన్, అసలు అది మాటలతో చెప్పేది కాదు. ప్రతి ఒక్క ఇంట్లో ఇంటి ఆడపడుచుతో ఇల్లు కలకలలాడుతుంది కావచ్చు. ఇంతకీ మీరు మీ బ్రదర్స్ కి రాఖీలు కట్టారా అనేది నాకు కామెంట్ చేయండి. ఎవరికైతే బ్రదర్స్ లేరో మీరు మాత్రం అస్సలు ఫీల్ అవ్వద్దు, నా బ్రదర్సే మీ బ్రదర్స్, ఓకేనా? మా బావకి రాఖీ కట్టడానికి మా ఆడపడుచులు కూడా ఇంటికైతే వచ్చారు, అందరూ ఫ్యామిలీతో సహా. మా ఓన్ ఆడపడుచు ఒకరు, అలాగే మా ఆయన వాళ్ళ చిన్నమ్మ పిల్లలు ఇద్దరు అనమాట. సో అలా అలా ఇలా అని లేదు, నాకు అందరూ ఒకటే. వాళ్ళు కూడా మా కోసం చాలా వెయిట్ చేశారు. అంటే ఎప్పుడు వస్తారు, ఇంకా రాఖీ కట్టాలి కదా అన్నయ్యకి అని. అంటే మేము హైదరాబాద్ పోయినాం కదా మా పెద్దన్నయ్య కాడికి, సో అలా రిటర్న్ రావడానికి చాలా టైం పట్టింది.
ఇక మా ఆడపడుచు వాళ్ళు కూడా మా బావకి రాఖీ అయితే కడుతున్నారు. మా సైడ్ ఎట్లా అంటే అన్నయ్యతో పాటు మేనల్లుళ్ళకి కూడా రాఖీలు అయితే కడతారనమాట. ఒకవేళ ఆ వదిన కూడా పక్కకే ఉంటే అన్నయ్యతో వాళ్ళతో పాటు కూర్చోబెట్టుకొని ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాంటిది అయితే కడతారనమాట. మరి మీ సైడ్ ఎట్లుందో నాకైతే కామెంట్ చేయండి.
హస్బెండ్కి అక్కైనా చెల్లైనా ఆడపడుచు అంటేనే ఇంటికి పెద్ద కాబట్టి మేమైతే రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత తన కాళ్ళు అయితే మొక్కుతాం అనమాట. మా సైడ్ అయితే ఈ ఆచారం ఉన్నది. మీ సైడ్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? అప్పటికే చాలా లేట్ అయిపోయింది, నైట్ సెవెన్ ఏమో అవుతుంది. ఇంకా మాడపడుచు వాళ్ళందరికీ కూడా అన్నం పెట్టి ఆ లోకల్లోనే మా పెద్దమ్మ కొడుకు మా అన్న ఉన్నాడు. సో ఈలోపు మా అన్నకి రాఖీ కట్టొస్తా అని చెప్పేసి ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చిన. ఇంకా ఇక్కడ మా అన్నకు కూడా రాఖీ అయితే కట్టినా అనమాట. మా పెద్దమ్మ వాళ్ళు కూడా నర్సంపేటలోనే ఉంటారు, బట్ వాళ్ళది వేరే కాలనీ, మాది వేరే కాలనీ. సో అన్న నాకు అందుబాటులో ఉంటాడు కాబట్టి మా సతీష్ అన్నకైతే ప్రతి ఇయర్ రాఖీ అనేది కడతాను. రాఖీ కట్టిన వెంటనే మా అన్న అయితే నాకు డబ్బులు చేతిలో పెట్టిండు, భలే హ్యాపీ అనిపించింది అసలు. మా సతీష్ అన్నకి రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చి ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా అప్పుడే తిని ఇంకా బయలుదేరుతున్నారు ఇంటికి. ఇంకా వాళ్ళు అటు వెళ్ళిన తర్వాత నేనైతే హన్మకొండకు వచ్చి మా చిన్నన్నకి కూడా కట్టిన. హన్మకొండకు వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ ఏమో అయ్యింది. ఇంకా అటు ఇటు జర్నీ చేయడం వల్ల చాలా అలసిపోయాం అనమాట. ఇంకా వీడియో క్లిప్ అయితే ఏం తీయలేదు. ఎర్లీ మార్నింగే ఇంకా వెంటనే మా అన్నయ్యకు ప్రోగ్రామ్ ఉంటే ప్రోగ్రామ్ వెళ్ళిపోయిండు. అంటే చెప్పిన కదా మా చిన్నన్నయ్య ఫోటోగ్రాఫర్ అని చెప్పి. లేవగానే ఇంకా మా అల్లుడు నా సంకైతే ఎక్కిండు అనమాట. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ చాలా మంది మా చిన్నన్నయ్యని చూపియండి అని అంటున్నాడు. మా చిన్నన్నయ్య అండ్ మా చిన్నదిన. మా చిన్నన్నయ్య వాళ్ళు సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటారు, ఇవన్నీ నచ్చవన్నమాట. అందుకోసమే నేను చాలా వరకు మా చిన్నన్నయ్యకి సంబంధించినవి వీడియో షూట్ అయితే చెయ్యను.
ఫైనల్లీ
ఫైనల్లీ ఈ వ్లాగ్ ఈ వీడియో ఇలా గడిచిపోయింది. కన్నీళ్ళు, బాధ, సంతోషం.
ఇంతకీ.
ఇంతకీ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్.